ఈరోజు రాజకీయాల్లో అత్యధికంగా జరిగే చర్చ కానీ, తెలుగు ప్రజల మధ్య జరిగే చర్చ కానీ ఏంటనంటే, కాంగ్రెస్ పార్టీ నాయకుడైన గత రెండుసార్లు కూడా ముఖ్యమంత్రి పదవి తీసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పందాలో నడిపించిన రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసులు ఎవరు అనేది దీంట్లో ఇంత చర్చీయాంశం చేయవలసిన అవసరం అయితే లేదు. రాజకీయంగా చూస్తే రాజశేఖర రెడ్డి యొక్క వారసులు ఎవరు అనేది నిర్ధారించాలి అంటే ఆస్తిపాస్తులకైతే జగన్మోహన్ రెడ్డి గారు అనేది అది అవునన్నా కాదన్నా అది వాస్తవం. కానీ రాజకీయంగా కానీ రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసులు ఎవరునంటే కేవలం షర్మిలారెడ్డి గారే. దీన్ని ఎందుకు అంత బలగుద్ది చెబుతున్నాము అంటే, కాంగ్రెసే తన శ్వాసగా ఉండి చివరి వరకు కూడా పార్టీలో నిబద్ధతో పార్టీని నడిపించి ఇక్కడ అధికారం తీసుకురావడమే కాకుండా అభివృద్ధి పందా కానీ ఇక్కడ అన్ని రకాల సంస్కరణలు తీసుకొచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయానికే ఆవిడ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీసీసీ ప్రెసిడెంట్గా పదవి స్వీకారం తీసుకోవడము, బాధ్యతలు తీసుకున్న మరుక్షణం నుంచి కూడా అభివృద్ధి మీదే ఆవిడ అడుగులు వేయటం కూడా చూస్తున్నాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గర ఉన్న ప్రతినిధులని చీటీల ద్వారా చీటీలు రాసి పంపించి షర్మిలారెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయమని అనడం, సొంత చెల్లి తల్లిని కూడా చూడకుండా విమర్శించే స్థాయికి ఆయన దిగజారారు అంటే ఎప్పుడూ ఒక ముఖ్యమంత్రి ఆదర్శవంతంగా ఉండాలి. అమ్మ ఒడి మహిళలకి ఎంతో సంస్కరణ చేస్తున్నాను, ఉపాధి కల్పిస్తున్నాను, వాళ్ళకి ఎన్నో రకాల తాయిలాలు ఇస్తున్నానన్న జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లిని తల్లిని ఆయన ఇంట్లో ఉన్న మహిళల్ని గౌరవించేవాడు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ఆడవాళ్ళను ఆడపడుచును గౌరవిస్తారని మేము ఎలా అనుకుంటాం? ఒక మహిళగా నా మొదటి ప్రశ్న. రెండోది, రోజా గారు కూడా అవాకులు చవాకులు పేలారంట. అమ్మ రోజా గారు, 2009లో మీరు ఎక్కడ ఉండి ఓడిపోయి ఎక్కడి నుంచి ఏ పార్టీకి వెళ్ళారు, ఏ పార్టీ నుంచి మళ్ళీ ఏ పార్టీకి వెళ్ళారు? ఈరోజు అక్కడ ఏదో మీకు లబ్ధి పొందాలని, మీకు ఏదైనా పదవిలు వస్తాయని చెప్పి నోటికి అంత వస్తే అంత మాట్లాడవద్దు. స్వయాన రాజశేఖర రెడ్డి గారి బిడ్డే షర్మిలారెడ్డి గారు, స్వయాన ఆయన బిడ్డే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు షర్మిలారెడ్డి గారిని అన్నా కూడా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అయిన జగన్మోహన్ రెడ్డిని అన్నినట్టే కదా. వాళ్ళ తల్లిని కానీ చెల్లిని ఎవరన్నా కూడా అది జగన్మోహన్ రెడ్డి గారిని అన్నట్టే అవుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు పరిశీలించుకోమని ఆమె విన్నవిస్తూ, ఇంకా సుబ్బారెడ్డి గారు సజ్జల రామకృష్ణ గారికి వస్తే, సార్ మీరు రోడ్డు మీదకి వస్తే మీకు ఓటు పోసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మీకు ఏమైనా ఓటు వేసి మీకు అధికారం ఇచ్చే అంతలాగా ఏమైనా జనసమూహం ఉందా? మీరు అది ఒక్కసారి ఆలోచించండి. ఎంత చీటీలు ఇచ్చినంత మాత్రాన, మీకు ఎంత పదవులు ఇస్తున్నంత మాత్రాన ఆర్థిక అరాచకాలు చేసిన మీ ప్రభుత్వము, ఉద్యోగం ఉపాధి కలిగించకుండా చేసిన అరాచకాలు, పోలవరం ప్రాజెక్టు గురించి ఊసే ఎత్తని మీ ప్రభుత్వము, స్పెషల్ స్టేటస్ కేటగిరీ గురించి అసలు ఆ మాటే లేకుండా పోయిన మీ ప్రభుత్వమా కాంగ్రెస్ గురించి మాట్లాడేది? మా షర్మిలారెడ్డి గారి గురించి మీరు మాట్లాడేది? ముమ్మాటికి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, షర్మిలారెడ్డి గారిని కానీ విమర్శించిన అది టీడీపీ అవ్వచ్చు, అటు జనసేన పార్టీ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ తొత్తు వాళ్ళైనా అయ్యి ఉండొచ్చు. ఎవరైనా సరే షర్మిలారెడ్డి గారిని అన్నారని అంటే అది పరోక్షంగా కానీ డైరెక్ట్గా కానీ రాజశేఖర రెడ్డి గారిని అన్నట్టే వస్తుంది. కాబట్టి మరొక మారు ఆంధ్ర రాష్ట్రంలో ఒక మహిళ, ఒక ఆడపడుచు, ఆవిడ తెలంగాణలో గతి లేక ఇక్కడికి రాలే. ఒక నియంత్ర పరిపాలనని అక్కడ తొక్కాలి అంటే త్యాగం చెయ్యాల్సి వస్తుంది. కాబట్టి తన ఓటు బ్యాంకు ద్వారా చీల్చి ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి దోహదం చేయకూడదా అనే ఆలోచనలో పడి ప్రభుత్వానికి ఏ రకంగా మనం నిలబడితే బాగుంటుందని అంటే అన్ని రకాల యొక్క పరిశోధన మేరకి ఆవిడ ఎలక్షన్లో దిగకుండా పరోక్షంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరచడానికి ఆవిడ చాలా ముఖ్య పాత్ర భూమిక పోషించారు. ఈ ద్వారా ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే అక్కడ కాదని ఇక్కడికి రాలేదు. రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానులు ఎక్కడ ఉన్నారో రాజన్న పరిపాలన కావాలని కాబట్టి ఇక్కడ రేపు ఢిల్లీలో కూడా రాజన్న పరిపాలన కావాలంటే ఢిల్లీ కూడా వెళతాం, మాకు హద్దులు లేదు. ఇది మాకు రాజ్యాంగం ఇచ్చిన ఇది. ముందు ఈ ప్రభుత్వంలో చూడవలసింది ఏంటి అంటే ఈరోజు కూడా పేపర్లో వచ్చింది, ప్రతి జైల్లో 10 మందిలో మగ్గుతున్నది 5 దళితులు, మన వాళ్ళు అక్కడ హరిజనుల వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారంటే ఈ ప్రభుత్వం దళితుల మీద ఎంత ప్రేమ ఉందో ఒకసారి గమనించండి. మొన్న మొన్న కూడా రాజమండ్రిలో ఒక దళితుల ఆవిడని అత్యాచారం చేసి బావిలో వేసి కప్పిపెట్టడము, ఆ విషయం తీసుకెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పీ వరకు వెళ్ళినా కూడా ఇంత కూడా వార్తకి అందకుండా ఆ కేసుని వాళ్ళు మలుపు తిప్పడము జరుగుతుంది. దళితుల మీద ఎన్నడూ లేని అగాచారం కానీ ఎన్ని లేని జరిగిందంటే కేవలం రాజశేఖర రెడ్డి గారు తనయుడిగా చెప్పుకుంటున్నా, కానీ ఆయన ఆశయాన్ని పాటించని జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఈ మీడియా ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసురాలు ఆస్తికి కాదు, ఆయన ఆశయానికి వారసురాలు కేవలం షర్మిలారెడ్డి గారే. అదే మాకు కావాలి. ఆయన ఆశయానికి వారసురాలు ఎవరని అంటే ఈరోజు తెలుగు ప్రజలు మేము ముమ్ముక్కుడుగా చెప్తున్నాం, ఆశయానికి వారసురాలు షర్మిలారెడ్డి గారే. Thank you sir.